నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్లోని మౌంట్ ఒపేరా థీమ్ పార్క్ లో ఆర్ట్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించారు. సంస్థ చైర్మన్ శ్రీనివాస్, డైరెక్టర్ భవ్య నేతృత్వంలో జరిగిన ఈ ఫెస్టివల్ కు దేశం మాత్రమే కాకుండా విదేశాల నుంచి కళాకారులు వచ్చారు. నాలుగు వందల మంది అప్లై చేయగా వంద మందితో ఎంపిక చేశారు. విజేతలకు ఒక లక్ష యాభై వేల ఇరవై ఐదు వేల బహుమతులు అందించారు. ఇక ప్రతి సంవత్సరం ఫెస్టివల్ నిర్వహించనున్నట్టు చెప్తూ పెయింటింగ్స్ ను సంవత్సరానికి మూడు లక్షల మంది వీక్షిస్తున్నారని శ్రీనివాస్ తెలిపారు.
మొత్తం డార్క్ సేమ్ అదే ప్రాసెస్.
పోస్ట్ చేయండి ప్రతిదీ మీరు ఏదైతే
పోస్ట్ చేస్తా, but I'll be inconsistent.
అవి మీరు తెచ్చుకున్నారా?
No, no, it's okay. I'll use the buffer. Thank you.
Water
ఏడ తీసావు ఫోటో?
ఇన్నే.
ఎవరికైనా దిగమంటే దిగుతావేమో నేను అనుకుంటున్నాను. ఈయనే.
వాళ్ళకేందో ఎవరితోని.
అవ్వ అట్లా వచ్చిర్రు కదా, దిగుతా అంటే నేను.
వాళ్ళు ఇందాకటే వాళ్ళు.
స్మైల్ జాయ్ అనమాట. చిన్నప్పుడు స్పూన్ మాట్లాడుతున్నాను పంపు పట్టుకొని.
ఓకే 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 ఇక్కడ నుంచి అటు.
Mainly boy girl. So ఇది ఒక పార్క్ పువ్వులు అవన్నీ.
<laughs>
ఎవరిది? అక్క ఒకసారి ఇది చూడు, ఓకేనా?
కలర్ నాకు
She's in that biting biting
I thought.
ఎక్కడ ఆరో అంటే మన కొత్తపేట దగ్గర ఉన్నదండి, ఎల్బీ నగర్లో మనకి మనం వెళ్తుంటే ఎన్టీఆర్ మార్కెట్ పక్కన.
హలో.
మా డాడీ ఇక్కడే ఉన్నారు. అక్కడ నుంచి వస్తుండు, ఇటే వస్తుంది.
Art festival art festival మనకు ఒకసారి
Uh, so far, it's been extremely amazing. I feel very privileged to be able to take a part in uh, this festival. I met so many incredible artists. Some artists that paint absolutely everywhere. I myself specialize in fine art, but this is uh, something new. Uh, the staff being so helpful, whatever we need, they're always here to help. And this place is absolutely incredible. Although it is very, very hot as the weather in India, but it's uh, we've been provided absolutely everything from bottles of water to lunches to ice creams just to keep us cool. So, so far it's been absolutely amazing.
How to feel this uh, the festival?
Sorry?
How to feel this uh,
How do I feel about the festival? Uh, festival is absolutely amazing. Like, uh, it's uh, there is not that many festivals that actually let artists to show to showcase their artwork for free in India. It's very difficult to find. And I think this is an uh, amazing opportunity for all the artists, and especially we all uh, forming a community here. So myself, I met so many artists. So we exchanged the numbers. We are planning to meet afterwards. So it's like now we, even though it's only our second day, it's like we are a small family in a way. So yeah, it's amazing. Thank you. <laughs>
Sixteenth seventeenth మేలో పెట్టడం జరిగింది. ఈ ఆర్ట్ ఫెస్టివల్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి నెంబర్ ఆఫ్ పర్సన్స్ రావడం, దగ్గర దగ్గర రెండు వందల మంది ఆర్టిస్టులు వాళ్ళ న్యాచురల్ ఆర్ట్, వాళ్ళ స్కిల్, ఆర్ట్ అంటేనే స్కిల్ అండ్ ఇమాజినేషన్ రెండింటికి ఒక కాంబినేషన్ అది. వాళ్ళు చాలా గొప్పగా ఈవెన్ రష్యా నుంచి పర్సన్ వచ్చారు అండ్ లండన్ నుంచి పర్సన్ వచ్చారు, మహారాష్ట్ర మహారాష్ట్ర and Bengaluru and Tamil Nadu, different different parts of the country నుంచి. అట్లనే మన చేరియాల్ పెయింటింగ్ సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఒక ఫ్యామిలీ ఎవరైతే మన కాకతీయ డైనస్టీ టైం నుంచి చేస్తున్నారో వాళ్ళు ఇప్పటికి కూడా చేస్తూ ఉన్నారు. And you have come from which country?
Yeah, she's come from London to perform her art art. So ఇంత గొప్పగా మాకు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా గొప్ప గొప్ప ఆర్టిస్టులు ఇక్కడ రావడం, నేషనల్ అవార్డు విన్నర్స్ వీళ్ళందరూ వచ్చి చేయడం జరుగుతుంది. And my daughter Bhavya, she has propose this, she has brought this proposal to me. And ఈ ప్రపోజల్ రాగానే ఇమీడియట్గా I said okay we'll go ahead అని చెప్పి చెప్పడం జరిగింది. ఆర్ట్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. And every year we would like to keep this. And ప్రతి సంవత్సరం ఇంకొంచెం ఇంకొంచెంగా బెటర్గా ప్రైజ్ మనీని ఇంక్రీజ్ చేయడం. అండ్ ఆర్టిస్ట్ వచ్చేసేసి ఇయర్ ఎండ్ నుంచే we're also coming up with resort. And resort complete కాగానే వీళ్ళకి ఎక్కడే స్టేయింగ్ ఫెసిలిటీ ఇచ్చి నెక్స్ట్ ఇయర్ నుంచి చాలా గొప్పగా ఆర్టిస్ట్ని ఎంతో ప్రేమతో బాగా చూసుకున్నాం అనేది మాకు వాళ్ళని చూసిన తర్వాత మాకు చాలా ఏదైనా వాళ్ళకి ఇంకా బెటర్గా ఇవ్వాలనే ఉద్దేశంతో we're going to continue this. And చాలా గొప్ప గొప్ప ఆర్టిస్టులు రావడం జరిగింది. And we will never forget this. Thanks to all the media for covering this. Thank you.
ఒక మెషిన్ తీసుకొచ్చి గోడల మీద ప్రింట్ చేస్తామని చెప్పారు ఎనామిల్ పెయింట్స్ తోటి. అది తెచ్చినప్పుడు నాకేమనిపించిందంటే చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది, మొత్తం పార్క్ అంతా ఫినిష్ చేస్తాం ఏఐ వాడి అని చెప్పినప్పుడు I felt artist అనే వాళ్ళు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకునే విధానాన్ని చంపేయకూడదు. ఈ మెషిన్స్ వాడితే వాళ్ళ స్కిల్ అనేది you're not appreciating it కాబట్టి ఈ ఫెస్టివల్ అరేంజ్ చేసాం. చాలా మంది ఆర్టిస్ట్ వాళ్ళు చాలా స్కిల్ ఉండి వాళ్ళు రికగ్నైజ్ అవ్వరు అనే వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయగలిగేటట్టు ఒక ఫోర్ హండ్రెడ్ అప్లికేషన్స్ వస్తే దాంట్లో మేము ఒక హండ్రెడ్ టీమ్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళందరూ ఇంత గొప్పగా చేయటం నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంది నేషనల్ అవార్డ్ విన్నర్స్, వేరే స్టేట్స్ నుంచి చాలా మంది, వేరే కంట్రీస్ నుంచి ఇలా వచ్చి మా దగ్గర ఒక హండ్రెడ్ ఎంట్రీస్ అంటే దగ్గర దగ్గర టూ ఫిఫ్టీ ఆర్టిస్ట్ వచ్చి అందరూ మా దగ్గర విత్ మోస్ట్ ప్యాషన్ అండ్ ఎంతో స్కిల్ చూపించారు. You will see them very soon. Sixteenth and seventeenth conduct చేసాం. Cash prize one lakh rupees ఇచ్చాం first prize, second prize fifty thousand, third prize twenty five thousand ఇచ్చాము. బట్ నెక్స్ట్ ఇయర్ నుంచి మాకు తెలియదు ఇలా ఉంటుందని కూడా, నెక్స్ట్ ఇయర్ నుంచి we're going to increase the cash prize by almost ten times and see ప్రతి ఆర్టిస్ట్కి ఏం చేయగలం అనేది డెఫినెట్గా ఇంకా హైదరాబాద్లో ఉన్న బెస్ట్ స్కిల్ అంతా ఒక దగ్గరికి ఎలా తీసుకురాగలం అనేది చూస్తాం. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే మూడు లక్షల మంది, three lakh people will see their art work in one year itself. మేము ప్రతి ఆర్టిస్ట్కి వాళ్ళకి ఒక మెటల్ ప్లాక్ పెడుతున్నాం, వాళ్ళ పేరు, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ వాళ్ళ ఆర్ట్ వర్క్ పేరు. సో ఇప్పటికి ఆల్రెడీ ఈ ప్రాసెస్లోనే చాలా మందికి వర్క్ వచ్చింది. మళ్ళీ ఇంటీరియర్ డిజైనర్స్ వచ్చి మీరు మాకు చేసి పెట్టండి అని అడుగుతాం. అప్పటిదాకా వాళ్ళకి అసలు ఏ కాంటాక్ట్స్ లేని ఆర్టిస్ట్. సో ఈ విధంగా ఒక three lakh people are seeing their art work in one year itself. So ఇంకెక్కడైనా చేసినా it's not ఇంత విజిబిలిటీ ఉండదు. సో here luxury leisure కోసం వస్తారు కాబట్టి ఫ్యామిలీస్ కూడా వాళ్ళ ఆర్ట్ వర్క్ని ఎక్కువసేపు చూడగలరు. It's like a gallery now. Mount Opera is also an art gallery now with more than hundred extraordinary art works and two hundred artist, two fifty artist now. Today నిన్న టూ హండ్రెడ్, ఈరోజు two fifty artist. So thank you so much all of you for covering us, and next year we'll come back you with a better one. Thank you.